Telangana వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. సికింద్రాబాద్లోని పెరేడ్ మైదానంలో జరుగుతున్న అంతర్జాతీయ కైట్ స్వీట్ ఫెస్టివల్ ఆకట్టుకుంటుంది. భాగ్యనగర వాసులు భారీగా తరలి వస్తున్నారు. మూడు రోజులు సాగిన కైట్ స్వీట్ ఫెస్టివల్ ఇవాల్టితో ముగియనుంది. సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ లో కైట్ స్వీట్ ఫెస్టివల్ ఉత్సాహంగా కొనసాగుతుంది. వివిధ రాష్ట్రాలతో పాటు Argentina, China, Italy, South Korea, Singapore, Sri Lanka సహా ఇరవై తొమ్మిది దేశాలకు చెందిన కైట్ ఫ్లయర్స్ రకరకాల పతంగులను ఎగరవేస్తున్నారు. రాత్రిళ్లు సైతం కనిపించే తారాజువ్వల్లాంటి పతంగులు ఆకాశంలో కనువిందు చేశాయి. నగర నలుమూలల నుంచి ప్రజలంతా ఇక్కడకు చేరుకుని వీటిని తిలకిస్తున్నారు. పరేడ్ గ్రౌండ్లో జరుగుతున్న కైట్ ఫెస్టివల్ కు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ లైవ్ ద్వారా అందిస్తారు.
రైట్, hyderabad పెరేడ్ గ్రౌండ్లో జరుగుతున్న కైట్స్ ఫెస్టివల్ కైట్స్ ఫెస్టివల్కు మూడో రోజు కూడా సందర్శకులు క్యూ కట్టారు. ఇక ఈ రోజుతోటి ఈ కైట్స్ అండ్ స్వీట్స్ ఫెస్టివల్ అనేది ముగుస్తుంది. ఇక రెండు రోజుల పాటు అంటే భోగి రోజు స్టార్ట్ అయిన ఈ కైట్స్ ఫెస్టివల్ సంక్రాంతి అదేవిధంగా రేపు ఈ ఈ రోజుతోటి మొత్తం పూర్తవుతుంది. ఇక నిన్నటి వరకు కూడా ప్రజలు పెద్ద ఎత్తున సందర్శ ఇక్కడ తరలి వచ్చారు. ఇక ఈ రోజు కూడా ఈ కైట్స్ ఫెస్టివల్ని అదేవిధంగా స్వీట్స్ ఫెస్టివల్ని చూడడానికి ప్రజలు భారీగా తరలి వచ్చారు. కుటుంబ సమేతంగా చిన్నపిల్లలతో తీసుకొని ఇక్కడికి కైట్స్ పెరేడ్ గ్రౌండ్కి వచ్చారు. ఈ ఈ కైట్స్ ఫెస్టివల్లో ముఖ్యంగా విభిన్న ఆకారాలలో ఉన్న పతంగులు, అదేవిధంగా భారీ భారీ స్థాయిలో ఉన్న ఈ పతంగులన్నిటి కూడా ప్రజలకు ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. ఇక కైట్స్ ఫెస్టివల్ ఒకవైపు అయితే ఇక్కడ ఇంటర్నేషనల్ అంటే ఈ పతంగులని భారీ స్థాయి పతంగులను ఎగరేయడానికి వచ్చిన ఇంటర్నేషనల్ కైట్ ప్లేయర్స్ కూడా వాళ్ళు కూడా ఎంతో శ్రమతోటి ఈ కైట్స్ని ఎగరేస్తూ ఇక్కడికి వచ్చిన సందర్శకులని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు ఈ మూడు రోజుల పాటు కూడా. ఇక ప్రజలు కూడా ఈ కైట్స్ అండ్ స్వీట్స్ ఫెస్టివల్కు చూడడానికి hyderabad లోని శివారు ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి తరలి వచ్చారు. ముఖ్యంగా పెరేడ్ గ్రౌండ్లో జరుగుతుండడం అంటే సిటీలో అందరికీ చేరుకునే విధంగా కూడా ఉండడంతో ఇక్కడికి భారీ ఎత్తున ప్రజలు తరలి వచ్చారు. ఇక ఈ కైట్స్ అండ్ కైట్స్ ఫెస్టివల్ ఒకవైపు అయితే ఫుడ్ ఫెస్టివల్ కూడా ఇక్కడ అందరినీ ఆకట్టుకుంటుంది. భారతదేశంలోని వివిధ రాష్ట్రాల సంబంధించి వివిధ రాష్ట్రాల నుంచి సాంప్రదాయ వంటకాల ప్రదర్శనను ఈ ఫుడ్ స్టాల్లో ఏర్పాటు చేశారు. కేరళ, గుజరాత్, తమిళనాడు, ఒరిస్సా, పంజాబ్, యూపీ, ఉత్తరప్రదేశ్ ఇలా వివిధ రాష్ట్రాలకు సంబంధించిన సాంప్రదాయ ఫుడ్ స్టాల్స్ని కూడా ఏర్పాటు చేయడంతో వా ప్రజలు వాటిని కూడా కొనుక్కొని తిని ఇక్కడ పక్కనే జరుగుతున్న సాంస్కృతిక కార్యక్రమాలను కూడా చూస్తూ ఎంజాయ్ చేశారు. మొత్తానికి ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా hyderabad లోనే ఉండిపోయిన అంటే hyderabad లోనే ఉండిపోయిన ప్రజలందరికీ కూడా ఈ కైట్స్ ఫెస్టివల్ అనేది ఎంతో అలరించింది, ఎంతో వాళ్ళందరికీ కూడా ఈ కైట్స్ ఫెస్టివల్ మిస్ మిస్ కాకుండా చేసింది. ఇక ఈ కైట్స్ ఫెస్టివల్, స్వీట్స్ ఫెస్టివల్ ప్రజలను ఆకట్టుకుంటే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా తామేమి తక్కువ కాదంటూ కూడా సాంస్కృతిక కార్యక్రమాలను తెలంగాణ సాంస్కృతిక శాఖ ఎంతో ప్రతిరోజు వివిధ ప్రత్యేక కార్యక్రమాలతోటి, ఆట పాటలతోటి ఇక్కడికి వచ్చిన వారందరినీ కూడా అలరిస్తుంది. ఇక ఈరోజు సింగర్ మంగ్లీతోటి సాయంత్రం ఐదు గంటల నుంచి ఇక్కడ ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చే వారిని పాటలతో అలరించేందుకు సింగర్ మంగ్లీతోటి ఈరోజు ప్రత్యేక కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఇక గత ఏడాది కంటే ఈ ఏడాది ఎక్కువగా ఈ కైట్స్ ఫెస్టివల్ని చూడడానికి సందర్శకులు ఎక్కువగా వచ్చారు. ఇక ఈ కైట్స్ అండ్ స్వీట్స్ ఫెస్టివల్ను తెలంగాణ ప్రభుత్వం పర్యాటక శాఖ, అదేవిధంగా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఈ ఈ ఫెస్టివల్ను నిర్వహిస్తుంది. మూడు రోజుల పాటు కూడా, అంటే భోగి, సంక్రాంతి, కనుమ ఈరోజు ఈ మూడు రోజుల పాటు కూడా ఈ కైట్స్ ఫెస్టివల్ ప్రజలను అల అలరించింది. ఇక ఈరోజు సాయంత్రం సాయంత్రం కూడా వివిధ కార్యక్రమాలు, అదేవిధంగా కైట్ వివిధ కార్యక్రమాలు ప్రజలను ఆకట్టుకున్నాయి. ఇక లైట్ అంటే రా రాత్రి చీకటి చీకటి అయిన తర్వాత ఇక్కడ లైట్ పతంగులు కూడా ఇక్కడ ఎగిరేసి ప్రజలను ఇంటర్నేషనల్ అదేవిధంగా నేషనల్ కైట్ ప్లేయర్స్ కూడా ఇక్కడ అలరించనున్నారు. ఇక ఈ రోజుతోటి ఈ కైట్స్ ఫెస్టివల్ అనేది ముగుస్తుంది. ప్రజలు అంటే నిన్న మొన్న చూడని వాళ్ళందరూ కూడా ఈరోజు పెరేడ్ గ్రౌండ్కి తరలి వస్తున్నారు. ముఖ్యంగా ఈ కైట్స్ ఫెస్టివల్ని చూడాలి, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలను ఇక్కడ ఫుడ్ ఫుడ్ స్టాల్లను అంటే ఫుడ్ ఫెస్టివల్లో కూడా తాము ఏ వంటకాలను చూడాలని ఒక ఆతృతతోటి ప్రజలందరూ కూడా ఈ పెరేడ్ గ్రౌండ్కి తరలి వస్తున్నారు. ప్రస్తుతానికైతే కైట్ కైట్స్ ఫెస్టివల్ ప్రతి అదేవిధంగా స్వీట్స్ ఫెస్టివల్, సాంస్కృతిక కార్యక్రమాలు పెరేడ్ గ్రౌండ్కి వచ్చిన వారందరినీ కూడా ఎంతగానో అలరిస్తున్నాయి.
Right, thank you Vishal.